Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుంది. లోన కాస్తంత సాఫ్ట్గా బయటని క్రిస్పీగా చాలా బాగుంటుందండి. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని, ఒక కప్పు వరకు బియ్య పిండిని తీసుకోండి. అలాగే అందులోనే సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. అలాగే ఒక రెండు లేదా మూడు స్పూన్ల వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. కాస్తంత చిన్నగా కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఇందులోనైతే కనుక సన్నగా కోసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక కొంత కరివేపాకుని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకోండి. ఇలా ముక్కలు కోసేసి వేసుకుంటూ ఉంటే ఆ snacks తినేటప్పుడు పిల్లలు కూడా బయటికి తీయకుండా కరివేపాకుతో సహా తింటారండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మొత్తం వేసుకున్నాక ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫస్ట్ కలిసే విధంగా అయితే కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళను వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలి. అలాగే ఇది కలుపుతూ ఉండండి. ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సాయంత్రం పూట కేవలం పది అంటే పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే నిజంగానే బాగుంది. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ చాలా బాగుంది. కాకపోతే మీరు ఇక్కడ బ్యాటర్ కలుపుకోవటంలోనే ఉంటుంది. మరి పల్చగా కలిపేసుకుంటే ఆయిల్ అనేది పీల్చేసుకుంటుంది. కాస్తంత తిక్కుగా, అలా మరీ మందంగా కాకుండా నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే కనుక బ్యాటర్ని కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అయితే కనుక ఒక చిటికెడు వంట సోడాని వేసుకోండి. ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. వంట సోడా వేసుకుంటే మరి కాస్త బాగా పొంగి వస్తాయి. అలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిసే విధంగా ఫస్ట్ కలిపేసుకోండి. కలుపుకొని టైం ఉంటే ఈ బ్యాటర్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేయండి, లేదంటే అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చు. అలాగే ఈలోపు అయితే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఆయిల్లో మనకి కళాయిలో ఎన్ని సరిపోతాయి అన్నింటినీ నేను గరిటతో వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకోవచ్చు, లేదు పునుగుల్లా కావాలి అనుకుంటే చేత్తో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోండి, క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయి. చేసుకున్నాక ఒకసారి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా ప్లీజ్ తెలియచేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయి, వేగంగా అయిపోయేవి, క్విక్గా అయ్యేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఈలోపే వన్ సైడ్ కాస్త ఫ్రై అయ్యాయి కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కాసేపటికి మంచి కలర్ అనేది వస్తుంది చూడండి. ఇంకా మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసి దీన్ని మంచి కలర్ వచ్చినాక మనం ఆయిల్ అనేది కాస్త బబుల్స్ తగ్గినాక వీటిని ఆయిల్లో నుంచి పక్కకు తీసుకోవడమే.
ఎంత ఎమ్మీగా ఉన్నాయండి అసలు. ఇంకా పక్కన సాసెస్ కానీ ఏమీ అవసరం లేదు, అలాగే డైరెక్ట్గా తినేయొచ్చు. సాయంత్రం వేడి వేడిగా తినాలి అనిపిస్తే కనుక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే కరివేపాకు పొడితో తింటున్నానండి, చాలా రుచిగా ఉంది. Ready to eat. Thank you for watching. Please do subscribe to my channel.